హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి breakfast రెసిపీని చూపించబోతున్నానండి. ఏంటా అని ఆలోచిస్తున్నారా? అదేనండి, pesarattu upma ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను సింపుల్గా. ముందుగా నేను ఇక్కడ పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకోవాలి. దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి శనగపప్పుని, కొంచెం పల్లీలను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ షుగర్, అలానే రుచికి సరిపడా సాల్ట్ని, కొంచెం చింతపండుని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఆ వీడియో అనేది స్కిప్ అయినట్టుందండి, చూసుకోలేదు. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, అలానే టూ టేబుల్ స్పూన్స్ పల్లీలను, కొంచెం ఆవాలను, అలానే పచ్చిమిర్చి చీలికలను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి, ఉప్మా అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం ముందే గట్టిగా చేసామంటే కనుక ఉప్మా అనేది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. మీరు కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. అలానే దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఉప్మాకి పెట్టిన ఎసరు మరిగేంత వరకు ఈ విధంగా మరిగించుకుంటూ ఉండాలి. తర్వాత ఎసరు అనేది ఈ విధంగా పొంగులు రావడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనము బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను యాడ్ చేసేటప్పుడు గరిటెతో కలుపుతూ మరొక చేతితో రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే మనకి ఉప్మా అనేది ఉండలు కట్టేస్తుంది అనమాట. ఈ విధంగా పలచగా ఉండేటట్టు చేసుకుంటున్నాను నేను. చూసారు కదా, ఈ మాత్రం వాటర్ అనేది ఉండాలండి, అప్పుడే మనకి ఉప్మా అనేది మరీ గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉప్మాను కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము pesarattu ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ పెసరపప్పుని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న దాన్ని నీట్గా పొట్టు తీసేసి మంచిగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మిక్సీ జార్లో పప్పుని యాడ్ చేసేటప్పుడు కొంచెం వడకట్టుకుని యాడ్ చేసుకోండి. మరి వాటర్ ఎక్కువయ్యాయంటే మనకి దో ఇవి పెసరట్లు అనేవి రావన్నమాట. దీంట్లోనే రెండు మిరపకాయలను అలాగే ఒక ఐదారు రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. అప్పుడు మనకి pesarattu అనేది సరిగ్గా వస్తుందన్నమాట. పిండి అనేది బాగా లూజ్ అయిందంటే pesarattu అనేది సరిగ్గా రాదు. దీనిలో మనకి రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు pesarattu అనేది మరీ దలసరిగా వచ్చిందంటే కనుక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా మనం పిండి వేసుకుని pesarattu వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని pesarattu ని మనము కాల్చుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యే విధంగా ప్యాన్ని తిప్పుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది ఒక సైడే ఉండిపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేయొచ్చు. నేను ఆల్రెడీ పిండిలో వేసేసాను కాబట్టి వేయట్లేదు. ఈ విధంగా pesarattu అనేది ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుని అలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని దీనిలో పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. అన్నిటినీ కూడా ఈ విధంగానే వేసుకోవాలండి. మీకు కనుక pesarattu అనేది మరీ థిక్గా వస్తుందంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోవాలి. pesarattu అనేది రెండు వైపులా మంచిగా కాల్చుకుంటేనే మనకి pesarattu అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని pesarattu పైన వేసుకోవాలండి. pesarattu upma కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలానే దీంట్లో చట్నీ లేకుండా కూడా ఈజీగా తినేయచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.